హాయ్ అండి, welcome to Mani's cooking vlogs. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఇదైతే సండే రోజు అండి. సండే రోజు షాపింగ్కి అయితే బయలుదేరాము. అంటే ఈ నెలలో పండగ ఉంది కదా, క్రిస్మస్ పండుగ, దానికోసం బట్టల కోసం అయితే బయలుదేరాము. నేను మా పిల్లలిద్దరు, అంటే మా బాబు రాలేదు కానీ మా ఆడపిల్లలతో బయలుదేరాము. అయితే ఆ రోజు సండే అవటం వల్ల ఏమో కానీ చాలామంది షాపింగ్కి అయితే వచ్చారండి. అసలు రోడ్లో నడవటానికి ఇబ్బంది పడ్డాము, అంతమంది వచ్చారు. అంటే సండే రోజు అందరికి సెలవు ఉంటుంది కదా, దానికోసమని సెలవు రోజున అందరూ చాలా చక్కగా అయితే వచ్చారు అందరూ. అయితే మా హస్బెండ్ ముందే చెప్పారనమాట, ప్రతి సంవత్సరం పండగకి ఎక్కువ డబ్బులు ఖర్చు చేస్తాము, అంటే షాపింగ్కే ఎక్కువ ఖర్చు అవుతుంది, అలా కాకుండా ఈసారి సింపుల్గా అవ్వాలని చెప్పి చెప్పారు. దానికోసమని నాలుగైదు షాపులు తిరిగాము. తర్వాత లాస్ట్లో ఒక షాప్లో అయితే తీసుకున్నాము. మాకు నచ్చిన బట్టలు అయితే తీసుకున్నాము. తక్కువ టైంలో తక్కువ బడ్జెట్లో తీసుకున్నాము. బట్టలు కూడా మాకు చాలా నచ్చినాయండి. అంత సింపుల్గా ఎప్పుడు మేము అలా షాపింగ్ చేయలేదు. ఎప్పుడు షాపింగ్ చేసినా రెండు మూడు రోజులు కంపల్సరీ బట్టలకై తిరిగేవాళ్ళం. అలా కాకుండా ఈసారి వెళ్ళిన రెండు గంటల్లోనే షాపింగ్ చేసుకుని బయలుదేరామన్నమాట తిరిగి ఇంటికి. ఇలా బట్టలు తీసుకున్న తర్వాత మా పాపలు ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నారు, అవి కూడా తీసుకున్నారండి. తీసుకున్న తర్వాత ఇంకా తిరిగి అయితే ఇంటికి బయలుదేరాము. ఇదేనండి, ఇంక ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉందో లైక్ చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అండి. బాయ్ అండి.